కొన్నిసార్లు ఒక్కొక్కరితో ఒక్కొక్క రీతిగా డీల్ చేస్తాడు ఆయన. సో కాబట్టి మనం ఇంకొకరి గురించి మనం ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. అన్నీ నేర్చుకొని పెట్టుకోవాలి. దేవుడు మనతో ఎలా వ్యవహరిస్తున్నాడో మనం గమనించి మనం ఆయన ప్లాన్కు, ఆయన ప్రణాళికతో మనము సహకరించాలి. పేతురు అడిగాడు, పేతురు గురించి యేసుప్రభు చెప్పాడు, ఇదిగో నువ్వు ఇలా చనిపోతావు, వృద్ధాప్యం వచ్చేంత వరకు నీ ప్రాణాన్ని ఎవడు ముట్టుకోలేడు, వృద్ధాప్యం వచ్చిన తర్వాత నీ పనంతా పూర్తయిన తర్వాత నీవు ఆ నచ్చటి చోటుకి తీసుకుని పోబడతాం, కాబట్టి నీవు చనిపోతావని చెప్పాడు పేతురు. పేతురు చెప్తే, ఓకే ప్రభువా, నా భవిష్యత్ అంతటి గురించి నువ్వు బయలుపరిచావు, నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలయ్యా అని కృతజ్ఞతలు తెలుస్తూ ఆరాధించుకుంటూ ఉండాలి కదా. ఏమన్నాడు తెలుసా? యోహాను వైపు చూసి, యోహాను సంగతి ఏంటి అని అడిగాడు. యోహాను సంగతి ఏంటి? మనకు చాలాసేపు మన వ్యాపారం మనం పట్టించుకోం, ఇతరులది కావాలి మనకు. వాళ్ళ సంగతి ఏంటి, వీళ్ళ సంగతి ఏంటి, వాళ్ళకి ఎట్లా దేవుడు, వీళ్ళకి ఎట్లా ఇది. అప్పుడు యేసుప్రభు అన్నాడు, బాబు నీ పంచాయతీ నువ్వు చూసుకో, ఆయన పంచాయతీ నీకెందుకు? నీ విషయంలో నాకు సపరేట్ ప్రణాళిక ఉంది, యోహాను విషయంలో సపరేట్ ప్రణాళిక ఉంది. నువ్వు హతసాక్షి అవుతావు, యోహాను హతసాక్షి కాడు. యేసుప్రభు 12 మంది శిష్యుల్లో కేవలం యోహాను మాత్రమే సాధారణంగా చనిపోయాడంట, వృద్ధాప్యంలో చనిపోయాడు. సో ఒక్కొక్కరి జీవితంలో దేవుడు ఒక్కొక్క రీతిగా వ్యవహరిస్తూ ఉంటాడు. కాబట్టి ఇతరులతో ఇలా వ్యవహరించాడు కాబట్టి నాతో కూడా ఇట్లా వ్యవహరించాలి దేవుడు అనుకుంటే మనం పొరపాటు. అందుకే మనం ఎప్పుడు కూడా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. వాళ్ళకేమో వెంటనే గర్భం తెరవబడింది, నాకెందుకు గర్భం తెరవబడలా? వాళ్ళకేమో వెంటనే పెళ్ళైంది, నాకేమో ఎందుకు పెళ్లి కాలే? వాళ్ళకేమో వెంటనే ఉద్యోగం వచ్చింది, నాకేమో ఎందుకు ఉద్యోగం రాలా? నేను చాలా ముందుగా పరిచయం స్టార్ట్ చేసినా కూడా ఇప్పుడిప్పుడు చేసిన వాళ్ళంతా వర్ధిల్లుతున్నారు, నేనే వెనకబడి ఉన్నాను. Never ever compare with any other person in any area of your life. ఏ విషయంలో కానీ ఎవరితో కానీ పోల్చుకోవద్దు. ఎంతసేపు ఉన్నా కూడా నువ్వు ఆయన పాదాలు పట్టుకొని ఆయన వైపు చూసి ఆయనతో ఆయన నడిపింపు నువ్వు పొందుకోవాలి.